Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మనకు 6 గ్రాముల్లో బుట్ట పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో వీటి కాస్ట్ గురించి, వీటి మోడల్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ బుట్ట పోగులు. ఫ్రెండ్స్, ఇవి వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటి పోగులు విషయంలోకి వస్తే పోగులు వచ్చేటప్పటికి మేలితీగ పోగులు అంటారు. బుట్ట కూడా మనకు మేలితీగ బుట్ట అనేది రావడం జరుగుతుంది. వాటి మీద పోగుల మీద బుట్టల మీద ఒకటే డిజైను పిందెలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. వీటి మీద కటింగ్ కూడా చాలా షైనింగ్గా చాలా అందంగా కనబడతా ఉంది. ఇవి వచ్చేటప్పటికి ముప్పాతిక బుట్ట పోగులు ఫ్రెండ్స్. ఇవి అంటే మనకు ఎక్కువ హెవీ కాకుండా ఎక్కువ తక్కువలో కాకుండా మీడియం సైజు బుట్ట పోగులు. ఇవి వచ్చేటప్పటికి మనకు డైలీ యూజ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఈ వీటి మోడల్ వచ్చేటప్పటికి అలా డిజైన్ చేయబడింది ఫ్రెండ్స్. ఇవి అయితే గట్టిగా ఉంటాయి. తీగల బుట్టలు అంటారు, తీగల పోగులు. ఇవి అయితే మనకు ఎక్కువ కాలం చాలా చక్కగా యూజ్ అవుతాయి. చాలా గట్టిగా అనేది రావడం జరుగుతుంది. మనం 8 గ్రాములు తూకం పెట్టుకున్నట్లయితే ఇవే పోగులు కాస్త సైజు కాస్త పెచ్చు రావడము, ఎక్కువగా మనకు హెవీగా కనబడడం అనేది జరుగుతుంది. అట్లాగే మనము ఈ బుట్ట కింద గజ్జ కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ వస్తువు వచ్చేటప్పటికి నికరంగా 6 గ్రాముల తూకం అయితే అవుతుంది. Plus making charge, wastage including మొత్తం కలుపుకొని 49,300 రూపాయలు అయితే వీటి ప్రజెంట్ కాస్ట్ అయితే అవ్వటం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.